Hi everyone, నా పేరు రేవ్. DrugOfNature ఛానల్లో ఇది నా మొదటి వ్లాగ్. నాతో పాటు నా ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు మేమందరం కలిసి బీచ్కి వెళ్ళబోతున్నాం. ఓకే, నా బెస్ట్ చూపించడానికి నేను ట్రై చేస్తాను. వీడియో అంతవరకు చూస్తూనే ఉండండి. ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండండి. నా పేరు రేవ్, మీరు చూస్తున్నారు DrugOfNature అనే యూట్యూబ్ ఛానల్ని.